మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన Tirumala పర్యటనను రద్దు చేసుకున్నారు. దీనిపైన అప్పుడే తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా ఇది పవన్ కళ్యాణ్ విజయం, మా చంద్రబాబు నాయుడు విజయం అంటూ ప్రచారం చేసుకుంటూ ఉంది. కానీ ఇది తెలుగుదేశం పార్టీ విజయం కాదు. ఒక విధంగా చంద్రబాబు నాయుడు తొలిసారి రాజకీయ జీవితంలో ఒక పెద్ద తప్పు చేశారు. తన నెత్తిన తానే చేయబెట్టుకునే పరిస్థితి చంద్రబాబు నాయుడు తెచ్చుకున్నారు. ఒక అతిపెద్ద మతతత్వవాదిగా ముద్ర వేయించుకునే క్రమంలో ఆయన చాలా నష్టపోతున్నారు చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డి ఈరోజు Tirumala కు వెళ్లకుండా ఆగడం అన్నది ఒక మంచి విషయమే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని ఇక సంక్షేమ పథకాలు పరిపాలనలో ఎదుర్కోవడం సాధ్యం కాదన్న నిర్ధారణకు తెలుగుదేశం పార్టీ వచ్చేసింది. చంద్రబాబు నాయుడు కూడా వచ్చేసినట్టుగానే ఉన్నారు. ఇక వచ్చే ఎన్నికల్లో మనం పాలనా పరంగా వెళ్తే జగన్మోహన్ రెడ్డిని ఓడించడం సాధ్యం కాదు. అనేక సంక్షేమ పథకాలు హామీలు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి ఒకటంటే మనం నాలుగు అని చెప్పి అధికారంలోకి వచ్చాం. ఇప్పుడు వాటిని అమలు చేసే పరిస్థితి లేదు కాబట్టి వచ్చే ఎన్నికల్లో బొక్క బోర్లా పడడం ఖాయం. కాబట్టి ఈ హిందుత్వవాదం ఆధారంగా జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టాలని చంద్రబాబు నాయుడు కాసు కూర్చున్నారు. జగన్మోహన్ రెడ్డి ఈరోజు Tirumala కు వెళ్ళి ఉంటే పక్క రాష్ట్రాల నుంచి కూడా బీజేపీ వాళ్ళు వచ్చారు. జగన్మోహన్ రెడ్డి కూడా ఇది చెప్పారు, బీజేపీ పెద్దలకు తెలుసో లేదో కానీ ఇక్కడైతే పక్క రాష్ట్రాల నుంచి కూడా బీజేపీ వాళ్ళు అక్కడికి వచ్చారు అడ్డుకోవడానికని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీ కావచ్చు, జగన్మోహన్ రెడ్డిని తీవ్రంగా వెతికి వ్యతిరేకించే బీజేపీలోని కొందరు నేతలు కావచ్చు, జనసేన వాళ్ళు కావచ్చు, ప్రధానంగా మీడియా కావచ్చు, ఆశించింది ఏంటి? ఈరోజు జగన్మోహన్ రెడ్డి Tirumala వెళ్తే ఎలాగో ఆయన వెంట కార్యకర్తలు నాయకులు రాకుండా పోలీసులు ఎక్కడికక్కడ కట్టడి చేశారు. జగన్మోహన్ రెడ్డి వెళ్తే ఏం లేదు, సింపుల్, ఎవరైనా అల్లరిముఖలు ఒక కోడిగుడ్డు అతని కాన్వాయ్ మీద విసిరినా ఈ వైసీపీ వైసీపీని అనుమానాన్ని వ్యక్తం చేసింది. విసిరినా ఎక్కడో దూరంగా నిలబడి ఒక నలుగురు జగన్మోహన్ రెడ్డిని బూతులు తిడుతూ గెరావు చేసినా, లేకుంటే మరో విధంగా ఏదన్నా నిరసన తెలిపినా జగన్మోహన్ రెడ్డి మీద భక్తులు తిరగబడ్డారు, దాడి చేశారంటూ విపరీతంగా ప్రచారం చేసి ఇంకా జగన్మోహన్ రెడ్డిని డ్యామేజ్ చేయాలని ఉదయం నుండి కాసుకొని కూర్చున్నారు మీడియా కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకులు వీళ్ళంతా. జగన్మోహన్ రెడ్డి అలాంటి పరిస్థితిని అయితే తప్పించారని చెప్పాలి. ఎందుకంటే ఒకవైపు వైసీపీ నాయకులకు, వైసీపీ కార్యకర్తలకు నోటీసులు ఇస్తూ గృహ నిర్బంధం చేస్తూ హౌస్ అరెస్ట్ చేస్తున్న పోలీసులు ఎవరైతే మేము నిజంగానే జగన్మోహన్ రెడ్డిని అడ్డుకుంటాం, దాడి చేస్తామంటూ చెప్తున్న వాళ్ళని మాత్రం ఏమీ అనడం లేదు. దీన్ని బట్టే రాష్ట్ర ప్రభుత్వం ఎవరి వైపు ఉంది, ఏం చేయాలనుకుంది జగన్మోహన్ రెడ్డి అక్కడికి వస్తే అన్నది స్పష్టంగానే అర్థమవుతోంది. ఈ పరిస్థితిని అయితే జగన్మోహన్ రెడ్డి తప్పించారు. జగన్మోహన్ రెడ్డి ఇంకో విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాల్సిందే. చంద్రబాబు నాయుడు స్పష్టంగా ఉన్నారు, ఆయన ఒక హిందుత్వ ఎజెండా మీదే ముందుకెళ్ళాలి, ఇక రాజకీయంగా తనకు అదే మిగిలిన అంశం అని చంద్రబాబు నాయుడు భావిస్తున్నారు. తప్పనిసరిగా భవిష్యత్తులో కూడా ఇలాంటి అంశాల ఆధారంగానే వైసీపీని ఇరుకున పెట్టే ప్రయత్నం చేస్తారు. ఇలాంటి మతపరమైన అంశాలని చంద్రబాబు నాయుడు ముందుకు తీసుకొని వచ్చినప్పుడు చాలా చాకచక్యంగా కాస్త సంయమనంతో వైసీపీ వాటిని క్రాస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. చంద్రబాబు నాయుడు రెచ్చగొట్టారు అని ఇటువైపు నుంచి రెచ్చిపోయి అవతల వాళ్లకు అస్త్రాలు అందించే ప్రయత్నం చేయకుండా ఉండడం మేలు. జగన్మోహన్ రెడ్డి ఇక Tirumala కు వెళ్ళగలుగుతారా, ఎప్పుడు వెళ్తారు అన్నది ఒక పెద్ద ప్రశ్న. ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి Tirumala వెళ్ళినా మళ్ళీ డిక్లరేషన్ అంశాన్ని ఇదే చేస్తారు. మళ్ళీ ఇదే బీజేపీ నాయకులు ఎలాగో టీడీపీతో ఉన్నారు కాబట్టి మరీ ఇలాంటి ఆందోళనలు చేస్తూనే ఉంటారు. ఇలాంటివి చేయడం ద్వారా హిందువుల్లో మళ్ళా జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత తీసుకురావచ్చు, అప్పుడప్పుడు మధ్య మధ్యలో గుర్తు చేస్తూ ఉండవచ్చు అన్నది తెలుగుదేశం పార్టీ ఎజెండా లాగా స్పష్టంగా కనిపిస్తుంది. ఇలాంటి ఎజెండా అమలు కాకుండా వైసీపీ వైపు కూడా కాస్త సంయమనం, తెలివైన ఆలోచనలు, తెలివైన నిర్ణయాలు, తెలివిగా అడుగులు వేయడం అన్నది చాలా ముఖ్యం. ఒక మాజీ ముఖ్యమంత్రిని మతం పేరుతో చంద్రబాబు నాయుడు అధికారంలో ఉండగా Tirumala గుడికి పంపించలేదు అన్నది చంద్రబాబు నాయుడు టీడీపీ విజయం కాదు. కొన్ని వర్గాల్లో చంద్రబాబు నాయుడికి శాశ్వత శత్రువుగా మిగిలిపోయారు ఈ దెబ్బతో. అంటే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పారు ఈ విషయాన్ని. ఒక మాజీ ముఖ్యమంత్రి అయిన నన్నే గుడి వద్దకు వెళ్ళనీయలేదంటే ఇక మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి, దళితుల పరిస్థితి ఏంటి అని అడిగారు. ఎస్, ఈ ప్రశ్న తప్పనిసరిగా చాలా వర్గాల్లో ఈరోజు రైజ్ అయి ఉంటుంది. ఒక మాజీ ముఖ్యమంత్రినే మతం పేరుతో ఇంత పోలీసు బలగాల్ని, ఇన్ని రాజకీయ పార్టీల కార్యకర్తలను, నాయకుల్ని మోహరించి అడ్డుకున్నారు. ఇక మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో? నిజంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రాజ్యాంగానికి అనుగుణంగానే పనిచేస్తుందా, లేకుంటే ఒక మతతత్వ ఎజెండాతో పనిచేస్తుందా అన్న అభిప్రాయం అయితే విస్తృతపడే అవకాశం అయితే ఈరోజు స్పష్టంగా కలిగింది. జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ గురించి ఈరోజు బీజేపీ నాయకులు చాలా గట్టిగా మాట్లాడుతున్నారు. వాళ్ళంతా సమాధానం చెప్పాలి నిజాయితీ పరులైతే. జగన్మోహన్ రెడ్డి Tirumala వెళ్ళింది ఈరోజు కాదు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా రెండుసార్లు వెళ్ళారు Tirumala కు జగన్మోహన్ రెడ్డి. మరి ఆ రోజు డిక్లరేషన్ అంశం ఆధారంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎందుకు అడ్డుకోలేదు? ఈ రోజు మాత్రమే ఇంత పోలీసు బలగాల్ని పెట్టి జగన్మోహన్ రెడ్డి వస్తూ ఉంటే ఆయనకు కనిపించేలా గేట్ల దగ్గర పెద్ద పెద్ద ఈ డిక్లరేషన్ ఫామ్లు పెట్టి మరి ఎందుకు ఇంత హడావిడి చేస్తోంది? చంద్రబాబు నాయుడులో నిజంగా మార్పు లేదా? అప్పుడున్నంత సెక్యులర్ భావాలతో ఈరోజు చంద్రబాబు నాయుడు ఉన్నారా? అప్పుడు అప్పుడు లేని మతతత్వం ఈరోజు చంద్రబాబు నాయుడులో ఎందుకు ప్రవేశించింది? ఏ భయం కారణంగా చంద్రబాబు నాయుడు ఈ మత మతం కోణంలో జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయబోతున్నారు అన్నది చూడాలి. నరేంద్ర మోడీ, ప్రధాని నరేంద్ర మోడీతో కలిసి జగన్మోహన్ రెడ్డి దర్శనానికి వెళ్ళారు. నరేంద్ర మోడీ దగ్గరుండి మరి కాసేపు ఆగి మరీ జగన్మోహన్ రెడ్డి వచ్చే వరకు ఆగి మరీ తీసుకొని వెళ్ళారు గుడిలోనికి. మరి ఆ రోజు ఈ బీజేపీ నాయకులు, టీడీపీ నాయకులు ఎందుకు మాట్లాడలేదు డిక్లరేషన్ గురించి? చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాతో కూడా నేను కలిసి వెళ్ళానని ఈరోజు జగన్మోహన్ రెడ్డి చెప్తూ ఉన్నారు. ప్రధానితో కలిసి వెళ్ళాను, ఆ రోజు రాని అంశం ఈ రోజు ఎందుకు వచ్చిందని చెప్తున్నారు. దీనికి సమాధానం చెప్పాలి. చంద్రబాబు నాయుడు అప్పుడు ఎందుకు అడ్డుకోలేదు, ఇప్పుడు ఎందుకు ఇంత కఠినంగా వ్యవహరిస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి ఐదు సార్లు పట్టు వస్త్రాలు కూడా సమర్పించారు. దేవుడి మీద భక్తి లేనిదే నేను ఆ పని చేస్తానా అని ఈరోజు చెప్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. మరి దీనికి ఏం సమాధానం చెప్తారు? తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఈరోజు చాలా నిరుత్సాహానికి గురయ్యారు నిజానికి జగన్మోహన్ రెడ్డి పర్యటన రద్దు కావడంతో. జగన్మోహన్ రెడ్డి అక్కడికి వచ్చి ఉంటే ఈ డిక్లరేషన్ అంశం ఆధారంగా జగన్మోహన్ రెడ్డిని ఏదో ఒక మూలకు నెట్టేయాలి, ఏదో వైపు నెట్టేసి ఆయన తీవ్రంగా ఇబ్బంది పెట్టాలని అనుకున్నారు. కానీ సాధ్యం కాలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈరోజు చాలా వాల్యుబుల్ ప్రశ్నలు కూడా కొన్ని సంధించారు, వాటిని కూడా చూడాలి. జగన్ ఏమైనా కొత్తగా Tirumala వెళ్తున్నారా? రాజశేఖర రెడ్డి వెళ్ళారు కదా, ఆయన కుమారుడినే కదా నేను అని కూడా ఆయన అన్నారు. జగన్ వైఎస్ఆర్ కూడా ఐదేళ్ల పాటు బ్రహ్మోత్సవాల్లో పట్టు వస్త్రాలు సమర్పించారు. నేను ఆయన కుమారుడినే కదా, నా నేను కూడా పాదయాత్ర సమయంలో శ్రీవారి ఆశీస్సులు తీసుకొని మరి నా పాదయాత్ర మొదలుపెట్టానని జగన్మోహన్ రెడ్డి చెప్పారు. పాదయాత్ర తర్వాత నేరుగా Tirumala కు కాలినడకన వెళ్ళాను, స్వామిని దర్శించుకున్న తర్వాతనే ఇంటికి వెళ్ళానని కూడా చెప్తూ ఉన్నారు. ఇవన్నీ రాష్ట్ర ప్రజలకు తెలియవా అని కూడా జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తున్నారు. అప్పుడు చంద్రబాబు నాయుడు సీఎం కదా, మరి ఎందుకు అడ్డుకోలేదు అప్పుడు అని కూడా ప్రశ్నించారు. దీనికి చంద్రబాబు నాయుడు సమాధానం చెప్పాలి. సీఎం అయ్యాక ఐదేళ్ల పాటు దగ్గరుండి పట్టు వస్త్రాలు సమర్పించాను. వెంకటేశ్వర స్వామి మీద భక్తి శ్రద్ధలు చూ చూపించి పట్టు వస్త్రాలను సమర్పించాను. ప్రధానితో కలిసి స్వామి దర్శనానికి వెళ్ళాను, సీజేఐతో కలిసి స్వామి దర్శనానికి వెళ్ళాను. అప్పుడు లేని వివాదం ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఏదో ఫస్ట్ టైం తాను వెళ్ళి ఉంటే ఇలా మాట్లాడితే అర్థం ఉంది, కానీ పది పదకొండు సార్లు Tirumala వెళ్ళిన తర్వాత ఈరోజు వెళ్ళడానికి లేదు అని అంటున్నారంటే దీన్ని ఏమనాలి? నేను వెళ్ళకూడదు అంటున్నారు, దానికి కారణం నా మతం అంట. నాలుగు గోడల మధ్య నేను బైబిల్ చదువుతా, తప్పేంటి? బయటకు వెళ్తే హిందూ సాంప్రదాయాల్ని అనుసరిస్తాను, గౌరవిస్తాను. బయటకు వస్తే ఇస్లాం సాంప్రదాయాల్ని గౌరవిస్తాను, అనుసరిస్తాను. బయటకు వెళ్తే సిక్కుల సాంప్రదాయాల్ని అనుసరిస్తాను, గౌరవిస్తాను. నా మతం మానవత్వం, కావాలంటే డిక్లరేషన్లో రాసుకోండి అని కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పారు. గుడికి వెళ్ళే వ్యక్తి మతం అడుగుతున్నారు సెక్యులర్ దేశంలో అంటూ కూడా ఆవేదన వ్యక్తం చేశారు. సీఎంగా చేసిన నా పరిస్థితి ఎలా ఉంటే ఇక దళితుల పరిస్థితి ఏంటి? వారిని గుడిలోనికి రాణిస్తారా, పోనిస్తారా అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించారు. వీటికి కూడా సమాధానాలు చెప్పాలి. బీజేపీని అడుగుతున్నా హిందుత్వవాదానికి పెద్ద ప్రతినిధులు మేమే అని అంటారు కదా, బీజేపీని అడుగుతున్నా మీ కళ్ళ ఎదుటే ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్న వ్యక్తి అంటే చంద్రబాబు నాయుడే. Tirumala లడ్డు పేరు ప్రఖ్యాతల్ని, స్వామి వైభవాన్ని దగ్గరుండి అబద్ధాలు చెబుతూ జంతువుల కొవ్వు కలిపారంటూ, లడ్డూ జంతువులు కలిపిన లడ్డూను తయారు కొవ్వును కలిపిన లడ్డూలు తయారు చేశారంటూ పచ్చి అబద్ధాలు చెబుతూ స్వామివారి వైభవాన్ని తగ్గించేలా, Tirumala పవిత్రతను దెబ్బతీసేలా చంద్రబాబు నాయుడు మాట్లాడుతుంటే మాత్రం మీరు ఎందుకు స్పందించడం లేదు, ఎందుకు ఆయన్ని మందలించడం లేదని కూడా బీజేపీ నాయకుల్ని జగన్మోహన్ రెడ్డి సూటిగా ప్రశ్నించారు. సో ఓవరాల్గా సరే, చాలామంది ప్రచారం చేసుకుంటారు జగన్మోహన్ రెడ్డి భయపడిపోయారు Tirumala కు రావడానికని అనుకునే వాళ్ళు అనుకోవచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి Tirumala పర్యటన రద్దు చేసుకొని ఒక మంచి పనే చేశారు. నిజానికి కొద్ది కాలం ఆగి ఉండాల్సింది అసలు ఈ పర్యటన విషయంలో, కానీ ఎట్టకేలకు రద్దు చేసుకున్నారు. లేనిపోని టెన్షన్స్ని వేల మంది పోలీసుల్ని మోహరించి అక్కడ పక్క రాష్ట్రాల నుంచి బీజేపీ నాయకులు వచ్చి తెలుగుదేశం పార్టీ వాళ్ళు వరుసగా ప్రెస్ మీట్లు పెట్టి రెచ్చగొడుతూ మీడియా జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్తే చాలు ఇంకా తర్వాత ఏమేం చేయాలనుకొని ప్లాన్ చేసుకొని కొందరు అక్కడ వ్యూహాలు పన్నుకొని కొందరు, ఇంకా మీడియా చిన్నది దొరికితే చాలు రచ్చ రచ్చ చేసేయాలి జగన్మోహన్ రెడ్డిని ఈరోజు అని ఇలా కాసుకొని ఇంతమంది ఉన్నప్పుడు, అది కూడా చాలా సున్నితమైన ప్రాంతం Tirumala, అలాంటి చోటుకు వెళ్ళి ఇలాంటి వాటికన్నిటికీ కారణం జగన్మోహన్ రెడ్డి అయ్యారు అన్న ఒక అపనింద మళ్ళీ పడకుండా హుందాగానే జగన్మోహన్ రెడ్డి పర్యటన రద్దు చేసుకున్నారు. రద్దు చేసుకోవడం అన్నది మంచిది. కాకపోతే మునుముందు Tirumala విషయంలో వైసీపీ జగన్మోహన్ రెడ్డి ఎలాంటి స్టాండ్తో ముందుకు వెళ్తారు అన్నదైతే చూడాలి. ఈ డిక్లరేషన్ అంశంలో అయితే గతంలో రాజకీయం చేయలేదు, కానీ ఈసారి మాత్రం చాలా గట్టిగానే రాజకీయం చేస్తూ వచ్చారు చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. టీటీడీ అధికారులకు కూడా ఈసారి డిక్లరేషన్ మీద సంతకం తీసుకోవాల్సిందే, డిక్లరేషన్ లేకుంటే వెనక్కి పంపించేయండి అన్నట్టుగా ఆదేశాలు వెళ్ళాయని కూడా చెప్పారు. ఈనాడు పత్రికలో కూడా రాశారు. అంత దూరం పరిస్థితి వెళ్లకుండా జగన్మోహన్ రెడ్డి పర్యటన రద్దు చేసుకోవడం ఒక హుందాతనం అనే చెప్పాలి.